ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలను ప్రకటించింది. ముఖ్యంగా ఉద్యోగుల కోసం రెండు శుభవార్తలు అందాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు, అలాగే ఆశా వర్కర్లకు అనేక సానుకూల నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఆశా వర్కర్లకు సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త ప్రకటించారు. ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం ప్రకారం ఆశా వర్కర్ల పదవీ విరమణ వయస్సును 62 సంవత్సరాలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇది వారి భవిష్యత్తు భద్రతకు మరింత మేలు చేస్తుంది. ఇంతేకాకుండా ఆశా వర్కర్లకు మరిన్ని ప్రయోజనాలను కూడా ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా మొదటి రెండు ప్రసవాల కోసం వారికి 6 నెలల పాటు వేతనంతో కూడిన ప్రసూతి సెలవులను అందజేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇది మహిళా ఆశా వర్కర్లకు మేలు చేసే నిర్ణయమని చెప్పుకోవచ్చు. అంతేకాక ఆశా వర్కర్లకు గ్రాట్యుటీ కల్పించాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 42,000 మంది ఆశా వర్కర్లు ఉన్నారు. వీరికి నెలకి 10,000 వేతనం అందించబడుతుంది. పదవి విరమణ సమయంలో ఒక్కొక్కరికి 1,50,000 గ్రాట్యుటీ అందించనున్నారు. ఆశా వర్కర్ల సేవలను గుర్తించి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొన్ని నిరాశాజనక విషయాలు కూడా ఉన్నాయి. 12వ పీఆర్సీ అమలు విషయంలో ఇప్పటికీ స్పష్టత రాలేదు. ప్రభుత్వ ఉద్యోగులు ఆశించినట్లుగా 25,000 కోట్ల బకాయిలు చెల్లింపు గురించి బడ్జెట్లో ఎటువంటి ప్రకటన చేయలేదు. దీంతో రెగ్యులర్ ఎంప్లాయీస్ నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వీరికి తగిన భరోసా ఇవ్వాలని ఉద్యోగులు కోరుతున్నారు. మొత్తం మీద ఆశా వర్కర్లకు సానుకూలంగా నిర్ణయాలు తీసుకున్నప్పటికీ రెగ్యులర్ ఉద్యోగుల పీఆర్సీ అమలు విషయంలో ఇంకా స్పష్టత రాలేదని చెప్పుకోవచ్చు. ఈ సమస్యలపై త్వరలోనే ప్రభుత్వం స్పందించి నిర్ణయాలను తీసుకోవాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు.